డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వశీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్భై రెండు గంటల్లోనే శాశ్వత వాగర్థా వివసంపృప్తో వాగర్థ ప్రతిపత్తయి జగత ఇతరు వందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులకు నమస్కారం మాసపాలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ఈ ఆగస్ట్ మాసం అనేటువంటిదే మనకు ఉన్నటువంటి పన్నెండు మాసాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతనం ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని ఒక పండుగల వాతావరణాన్ని ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మూడవ శుక్రవారం నాలుగవ శుక్రవారాలు అంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు ముఖ్యంగా శుక్రవారం రోజు మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మన వాళ్ళు ఇవ్వడం జరిగింది సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదములు అక్కజల్లల యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం రాఖీ పండుగను నిర్వహించుకుంటాం ఇక నాగపంచమి నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమిక వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతం రాఖీ పండుగ నాగుల పంచమి శ్రీ శ్రీకృష్ణాష్టమి వినాయక చవితి అనే అనేక పండుగలు పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి ఇక గ్రహాల స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహరాజు అయినటువంటి భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశిలో ఉంటాడు కుజగ్రహము కన్యా రాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది బుధుడు కర్కాటక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచరిస్తాడు గురువు మిథున రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల ఇరవై ఇరవైవ తారీఖు వరకు మిథున రాశిలో ఆ తర్వాత ఇరవైవ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో అలాగే కుంభరాశులో రాహువు సింహరాశులో కేతువు ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పన్నెండు రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో కన్యా వారి యొక్క మాస ఫలితాలు ఈ కన్యా రాశి వారికి ప్రధానంగా నాలుగు గ్రహాలు సంచరిస్తున్నాయి నాలుగు గ్రహాలు ప్రతికూలంగా సంచరిస్తున్నాయి యాభై శాతం శుభలితాలు యాభై శాతం ప్రతికూల ఫలితాలకు అవకాశం ఉంది మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో కన్యా రాశి వారికి వ్యయాధిపతినటువంటి సూర్య భగవానుడు ఆగస్టు పదహారు వరకు కర్కాటక రాశులలో సంచారం కొనసాగడం వల్ల లాభభావంలో అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు నూతన ఉద్యోగాలు కానీ ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు కానీ ప్రభుత్వం నుంచి సహాయం కానీ తండ్రి నుంచి లాభాన్ని కానీ అందుకుంటారు జన్మరాశ్యాధిపతి దశమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా లాభంలో కర్కాటక రాసులో సంచరించడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో నిబద్ధతతో పనిచేసి మంచి అభివృద్ధిని ఆదాయాన్ని సాధించుకుంటారు ద్వితీయ భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఆగస్టు ఇరవై తర్వాత లాభములో కర్కాటక రాసులో సంచరించడం వల్ల సృజన సహకారంతో మంచి లాభాలు అందుకుంటారు మీ మాటకు విలువ పెరుగుతుంది సమాజంలో పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు సష్టమములో కుంభరాశులు రాహువు సంచరిస్తున్నాడు ధైర్యంగా మీరు చేసే కార్యక్రమాలంతా కూడా విజయాన్ని అందుకుంటాయి సత్ఫలితాలను ఇస్తాయి రుణరోగ శక్తులు విజయాన్ని మీరు పొందగలుగుతారు తృతీయ అష్టమాధిపతి అయినటువంటి కుజుడు జన్మరాశిలో కన్యా సంచరించడం వల్ల కొంతమంది జన సహకార లోపం వాహన ప్రమాదాలు ఆర్థిక సమస్యలు భూ విభేదాలు అశాంతికి అవకాశం ఉంది చతుర్థ సప్తమాధిపతి అటువంటి గురువు ఈయనంతా దశమంలో మిథున రాశుల సంచారం కొనసాగడం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో పని భారం పెరుగుతుంది శ్రమ అధికమవుతుంది కుటుంబంలో అశాంతి జీవిత భాగస్వామితో అశాంతి కొంతమంది మిత్రులతో అభిప్రాయ భేదాలకు అవకాశం ఉంది విద్యా సంబంధం విషయాల్లో ప్రతికూల ఫలితాలు అందుకుంటారు పంచమ షాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ సప్తమంలో మీనరాశిలో సంచరిస్తున్నాడు మీ ఆలోచనలో కలిసిరావు సంతానంతో మనస్పర్ధలు సంతానం విషయంలో అశాంతి పోటీ ప్రపంచంలో వెనుకడుగు వేస్తారు జీవిత భాగస్వామితో అపార్థాలు వ్యయములో సింహరాశిలో కేతువు సంచరిస్తున్నాడు ఏదో ఒక్క విషయంలో మీకు నిరాశ అశాంతి వెంటాడుతుంది ఆటంకాలు ఎదురవుతాయి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ కన్యా రాశి వారికి వ్యయములో కేతు సంచారం వల్ల నిత్య గణపతి ఆరాధన చేసుకోండి గణపతి స్వామికి గరికమాలను సమర్పించండి సప్తమ శనిదోషం నుంచి బయటపడడానికి శనివారం రోజు ఆంజనేయ స్వామి దర్శనం తమలపాకులు పూజ సుందరకాంఠ పారాయణం చేయండి దశమ గురుదోషం నుంచి బయటపడ్డానికి దత్తాత్రేయ వారి దర్శనం గురుచరిత్ర పారాయణం పసుపు అరటి దానం చేయండి జన్మరాశిలో కుజులు సంచరిస్తున్నాడు సుబ్రహ్మణ్య స్వామి దర్శనం సుబ్రహ్మణ్య అష్టకం పారాయణం చేయండి సుబ్రహ్మణ్య స్వామికి పాలాభిషేకం నిర్వర్తించండి ఎర్రటి పండ్లను దానం చేయడం వల్ల ఈ కన్యారాశి వారి మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు